ఇవ్వడానికి వాళ్ళకి మనసు రాలేదు. గోడౌన్లో ఇవన్నీ కూడా తుప్పి పట్టిపోవడానికి సిద్ధపడ్డారు తప్ప ఈ పేదవాడికిచ్చి ఆర్థికంగా పైకి తేవాలంటే మనసు రాకుండా ఇష్టానుసారంగా చేశారు. ఈరోజు నేను అడుగుతున్నా మిమ్మల్ని, కార్పొరేషన్లు పెట్టారు. ఎందుకు ఆ కార్పొరేషన్లు? కడాన నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు ఆ కార్పొరేషన్లు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడన్నా ఒక్క రూపాయి ఖర్చు పెట్టారా? ఏ బీసీ అయినా ఆర్థికంగా పైకి తీసుకొచ్చే కార్యక్రమాలు చేశారా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఏమీ లేవు. ఇప్పుడు సాధికార యాత్ర అంటున్నాడు. దేనికోసం సాధికార యాత్ర నాకైతే అర్థం కాదు. ఈరోజు మీరు ఒకసారి చూస్తే నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, తెలుగుదేశం పార్టీ హయాంలో వెయ్యి కోట్ల రూపాయలు ఆదరణ ద్వారా అనేక పనిముట్లు ఇప్పించాం, పూర్తిగా రద్దు చేశారు. దీనికి సమాధానం చెప్పమంటున్నాను. కార్పొరేషన్ ద్వారా దగ్గర దగ్గర సప్లాన్ మొత్తం ఖర్చు పెడితే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాం. ఈరోజు సప్లాన్ ఇచ్చాం, ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టాం. మీరు ఈరోజు చెప్పింది ఏమని? సంవత్సరానికి పదహైదు వేలు, ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పి ఒక్క రూపాయి ఇచ్చారా నేను అడుగుతున్నా. మాట తప్పను, మడమ తప్ప తిప్పనని చెప్పే ముఖ్యమంత్రి ఎక్కడ చేశాడో సమాధానం చెప్పమంటున్నా. పెళ్లి కానుక మనం ముప్పై ఐదు వేలు ఇచ్చాం, మేము యాభై వేలు ఇస్తామన్నారు, ఇచ్చారా అని నేను అడుగుతున్నా. అది కూడా ఇవ్వకుండా వదిలేశారు. బెస్ట్ అవైలబుల్ స్కూల్ తొంభై తొమ్మిదిలో ప్రారంభిస్తే దానికి కూడా డబ్బులు ఇవ్వకుండా రద్దు చేశారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు రద్దు చేశారు. స్టడీ సర్కిల్ రద్దు చేశారు. బీసీ భవనాలు కనీసం కట్టిన భవనాల్ని పూర్తి చేయని ముఖ్యమంత్రి మూడు రాజధానులు కడతాడంట. అయిపోయింది ఆ పని కూడా. సుప్రీంకోర్టులో స్పష్టంగా ఏప్రిల్ తర్వాత పోస్ట్ చేశారు కాబట్టి మూడు రాజధానుల ముచ్చట అయిపోయింది. మళ్ళీ ఒకే రాజధాని, అదే అమరావతి, అదే పూర్తి చేస్తాం తెలుగుదేశం పార్టీ.